అందరికీ నమస్తే అండి. విశాఖ రుషికొండ బీచ్లో ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ బ్లూ ఫ్లాగ్ హోదా తిరిగి పునరుద్ధరణ జరిగింది. మార్చి ఒకటవ తేదీన JanaGalam ఒక కథనాన్ని ప్రసారం చేసింది. రుషికొండ బీచ్కు తాత్కాలికంగా బ్లూ ఫ్లాగ్ హోదాను ఉపసంహరించుకున్నారని. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఇమీడియట్గా ఇక్కడ తిరిగి బ్లూ ఫ్లాగ్ హోదాను పునరుద్ధరించే దిశగా అనేక చర్యలను చేపట్టింది. తిరిగి ఇవాళ బ్లూ ఫ్లాగ్ రెపరెపలు అనేవి ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. ఇవాళ బీచ్ చూసినట్లయితే చాలా పరిశుభ్రంగా కనిపిస్తోంది. ఇక్కడ అనేక రకాల చర్యలు చేపట్టారు. ముఖ్యంగా బీచ్కి సంబంధించి ఎంట్రన్స్లో కొన్ని మరమ్మతులు చేపట్టారు. ఇక్కడ పెద్ద డిస్ప్లే బోర్డును కూడా ఏర్పాటు చేశారు. ప్రధానంగా బ్లూ ఫ్లాగ్ నిబంధనలు ఏం చెబుతున్నాయి, ఇక్కడ ఎలాంటి స్టాండర్డ్స్ని ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు పాటించాలి, ఇలా అనేక అంశాల మీద దృష్టి సారించారు. కానీ ఈ చర్యలు ఎంతకాలం ఉంటాయి, ఈ చర్యలు ఎంత పటిష్టంగా ఉన్నాయి, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దే దిశగా అధికారులు ఏమైనా చర్యలు చేపట్టారా అనే అంశాలను ప్రస్తుతం మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇవాళ మనం నిలబడినటువంటి ప్రదేశానికి ఇటువైపుగా చూసినట్లయితే ఇది నార్త్ సైడ్ వస్తుంది, అటువైపు సౌత్ సైడ్. అంటే బ్లూ ఫ్లాగ్ కి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా సౌత్ సైడ్ అనేవి క్రియేట్ చేశారు. కానీ నార్త్ సైడ్ చూసినట్లయితే పూర్తిగా ఏ ఒక్క ఫెసిలిటీ కూడా ఉండదు. ఇక్కడ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ ఉండవు, ఇక్కడ టాయిలెట్స్ ఉండవు. ఇక్కడ కూడా పర్యాటకులు వస్తూ ఉంటారు, వీళ్ళంతా ఇక్కడ స్నానాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారంతా మనం అక్కడ ఒకసారి దృశ్యాలను చూసినట్లయితే ఆ విధంగా రాళ్ళు ఎక్కి అక్కడ బట్టలు మార్చుకునేటువంటి పరిస్థితి. అక్కడ బట్టలు మార్చుకోవడమే కాదు, చాలా మంది యూరినల్స్ కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక రిసార్ట్ ఉంది బ్యాక్ సైడ్. అంటే అక్కడ సందర్శకులు ఎవరైతే లోపల హోటల్లో వాళ్ళు ఫుడ్ తీసుకుంటూ ఉంటే ఆ బయట వీళ్ళు బట్టలు మార్చుకుంటూ ఉండడం, చాలా మంది యూరినల్స్ పాస్ చేస్తూ ఉండడం, ఇలాంటి సమస్యలు అనేవి మనం ఇక్కడ రుషికొండ బీచ్లో చూస్తున్నాం. అంటే ఇక్కడ సందర్శకులకు అవగాహన కల్పించడం ఒక ఎత్తు అయితే, రెండో వైపు వారికి తగిన సౌకర్యాలను కల్పించడం అనేది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం.
థింగ్, వాష్రూమ్స్ అవి కొంచెం ఆ లోపలికి ఉంటాయి. సో ఏంటంటే తడిచి వచ్చిన వాళ్ళందరూ ఇటువైపు బయట వెళ్ళిపోతారు. సో బెటర్ ఇక్కడ కూడా బయట వైపు వాష్రూమ్స్ పెడితే బెటర్, లేడీస్ ఇబ్బంది పడతారు కాబట్టి. So everything everything else is fine.
ఇక బ్లూ ఫ్లాగ్ బీచ్ అంటే ఇక్కడ యానిమల్ ఫ్రీ జోన్గా ఉండాలి. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే కుక్కలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వీటన్నిటిని నియంత్రించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఈ బీచ్ మేనేజ్మెంట్ మీద, ఇక్కడ ఉండే బీచ్ మేనేజ్మెంట్ కమిటీకి సంబంధించినటువంటి పార్టిసిపేషన్ మీద చాలా కీలకంగా ఉంది. ఇక్కడ బిఎంసి బీచ్ మేనేజ్మెంట్ కమిటీ అనేదాన్ని చాలా ప్రత్యేకంగా మాట్లాడాలి. ఎందుకంటే ఇక్కడ ఉండే స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వారందరి భాగస్వామ్యం బిఎంసీలో ఉండాలి. ఇక్కడ ఉండే లోకల్ వెండర్స్ కావచ్చు, హోటల్స్, రిసార్ట్స్ వీళ్ళు కావచ్చు, ఇక్కడ ఎవరైతే లైఫ్ గార్డ్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించి, ఇక్కడ శానిటేషన్ నిర్వహణ చేసేటువంటి వాళ్ళకి సంబంధించి, ఇలా అన్ని రంగ అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వారు ఈ బీచ్ మేనేజ్మెంట్ కమిటీలో ఉండాలి. వాళ్ళ తాలూకా ఫీడ్బ్యాక్స్ని తీసుకుని వాటిని సహేతుకంగా అమలుపరచడం ద్వారా ఈ బ్లూ ఫ్లాగ్ బీచ్ నిర్వహణ అనేది జరగాలి. కానీ బిఎంసీ కూడా కేవలం నామమాత్రంగా అమలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆ దిశగా ఖచ్చితంగా కలెక్టర్ గారు దీని మీద దృష్టి సారించాలి. ఇవాళ బ్లూ ఫ్లాగ్ తిరిగి పునరుద్ధరించుకున్నారు అంటే ఇదేమి పండుగ చేసుకునేటువంటి వాతావరణం కాదు. ఎలాంటి సర్కమ్స్టాన్సెస్లో దీన్ని తాత్కాలికంగా కోల్పోయాం, రానున్న రోజుల్లో అటువంటి పరిస్థితి రాకుండా మనం ఎలాంటి పటిష్టమైన చర్యలు చేపట్టాలి, దేశవ్యాప్తంగా ఉన్న పదమూడు బీచ్ల్లో కేవలం విశాఖ రుషికొండకు మాత్రమే ఇలాంటి దుస్థితి వచ్చిందంటే రానున్న రోజుల్లో ఎలాంటి కార్యాచరణ అవసరమై ఉంది వంటి అనేక అంశాల మీద దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. విశాఖ రుషికొండ బీచ్కు పార్కింగ్ అనేది చాలా ప్రధానమైనటువంటి సమస్య. ఇక్కడ పార్కింగ్ ఫిల్ అయిన తర్వాత ఆల్టర్నేటివ్ పార్కింగ్ ప్లేసెస్ ఏంటనేది ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాలి. At the same time traffic అనేది కూడా అత్యంత కీలకమైన సమస్య. ఇవాళ నార్మల్ డేస్లో చూసినట్లయితే ఐదు వేల మంది వరకు కూడా పర్యాటకులు ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటారు. కానీ వీకెండ్స్లో ముఖ్యంగా సాటర్డే అండ్ సండేలో చూసినట్లయితే పది నుంచి పదిహేను వేలు, కొన్ని సందర్భాల్లో ఇరవై వేల మంది కూడా ఇక్కడ సందర్శించేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి సందర్భాల్లో ఇక్కడ ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎలా చేస్తున్నారు? నార్త్ సైడ్ ఉన్న రోడ్డు, సౌత్ సైడ్ ఉన్న రోడ్డు, ఈ రెండు రోడ్స్ని కూడా వన్ వే చేసినట్లయితే ట్రాఫిక్ కంజెషన్ అనేది ఇక్కడ క్రియేట్ కాకుండా ఉంటుంది. కానీ అంత ట్రాఫిక్ సమస్య ఉన్నప్పుడు కూడా రెండు రోడ్స్లో టూ వే అనేది అలో చేస్తున్నారు. దాని ద్వారా ఇక్కడికి వచ్చే పర్యాటకులు అందరూ ఇబ్బంది పడుతూ ఉండడం, ఇక్కడ ఉండేటువంటి లోకల్ వెండర్స్ కూడా చాలా వరకు రోడ్స్ మీదకు రా వస్తూ ఉండడం, రోడ్స్ మీద వారి వ్యాపార కార్యకలాపాలు సాగిస్తూ ఉండడం అనేది కూడా ఈ బ్లూ ఫ్లాగ్ ఉండేటువంటి ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నటువంటి సందర్భాన్ని అయితే గ్రహించాలి. ఇలా అనేక సమస్యలు క్షేత్రస్థాయిలో పరిష్కారం దిశగా నోచుకోనటువంటి సందర్భం ఉన్నప్పటికీ ఇవాళ తిరిగి బ్లూ ఫ్లాగ్ను పునరుద్ధరించుకోగలిగారు. ఇక్కడ కేవలం క్లీన్లీనెస్ అనేది మనం చూడగలుగుతున్నాం, కానీ మౌలికంగా అనేక సమస్యలు అనేవి పరిష్కారం దిశగా వేచి చూస్తున్నటువంటి సందర్భం. మరి వీటన్నిటిపై ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారులు వీటి మీద పట్టు సాధించాల్సిన అవసరం అయితే ఉంది. లేదంటే రానున్న రోజుల్లో తిరిగి గడిచిన కొద్ది రోజులుగా మనం ఏదైతే వింటూ ఉన్నామో అటువంటి పరిస్థితులు పునరావృతమైనట్లయితే అది ఖచ్చితంగా విశాఖ పర్యాటక ప్రతిష్టకు కూడా చాలా వరకు మచ్చగా మారే అవకాశం ఉంటుంది. సో ఇటు కలెక్టర్ గారు కావచ్చు, ఇటు పర్యాటక శాఖ కావచ్చు, చాలా తీవ్రంగా దృష్టి సారించాలి. ఇక్కడ సమస్యలన్నీ పరిష్కరించాలి. వీటన్నిటికీ సంబంధించి బీచ్ మేనేజ్మెంట్ కమిటీని చాలా పటిష్టంగా నిర్వహించాలి. స్టేక్ హోల్డర్స్ ఫీడ్బ్యాక్ ను కూడా తీసుకుని అందుకు అనుగుణంగా ఈ బీచ్ నిర్వహణ అనేది జరిపినట్లయితేనే రానున్న రోజుల్లో విశాఖ ప్రతిష్టతో పాటు ఋషికొండ పర్యాటక ప్రతిష్ట కూడా మరింత పెరిగే అవకాశం ఉంటుంది. కెమెరా పర్సన్ సాయితో అనిల్, JanaGalam న్యూస్, vizag.